మిత్రమా, బ్రతిమిలాడి ఎవ్వర్ని కూడా మీ జీవితంలో ఉండాలి అని కోరుకోకండి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా సరే ఎదుటివారి మనసులో నుంచే రావాలి. అలా బ్రతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా సరే కొంతకాలమే ఉంటుంది మిత్రమా. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా సరే నీ మనసు పడే ఆవేదన, మోస్తున్న బాధని నువ్వు తెలిపినా సరే వారికి అర్థం కాదు. అడిగే కొద్దీ మీరు వారికి ఇంకా ఇంకా అలసైపోతారు. బుద్ధి లేని వాడితో వాదించడం అంటే ఎప్పుడు కూడా మన చంప మీద వాలిన దోమను మన చేత్తోనే కొట్టుకోవడం లాంటిది. ఎందుకు మిత్రమా, ఎన్నిసార్లు కొట్టి దాన్ని చంపాలని చూసినా అది చావదు సరికదా, మన చెంపల్ని మనమే చావ వాయించుకున్నట్టు అవుతుంది కాదంటారా? విషయ పరిజ్ఞానం లేకున్నా కొందరు వివేకవంతులమన్నట్టు వాదనకి దిగుతూ ఉంటారు. అలాంటి వారితో వాదనకు దిగడం కంటే వీలైనంత దూరంగా ఉండడమే మంచిది మిత్రమా. మనిషి బ్రతికి ఉన్నప్పుడు పట్టించుకోరు, చనిపోయాక ఫోటో మాట్లాడదు అని తెలిసినా కూడా ఫోటోలపైన ప్రేమ కురిపిస్తారు. మనిషి బ్రతికి ఉన్నప్పుడు ప్రేమగా తినిపించకుండా శవం తినదు అని తెలిసిన సమాధి దగ్గర పంచభక్షాలు పోయాక పరమాన్నలు పడతారు మిత్రమా. మనిషి విలువ మరణిస్తే కానీ అర్థం కాదు. ఉన్నప్పుడే వారి ప్రేమగా చూసుకుందాం మిత్రమా. నువ్వు ఒకరి జీవితంలోకి వెళుతున్నావంటే విడిచిపెట్టే ఉద్దేశం లేదు అనుకున్నప్పుడే వెళ్ళాలి ఎప్పుడు కూడా. అంతేకాని అయిన వాళ్ళు ఏదో అనుకుంటారు, సమాజం ఏదో అనుకుంటుంది, ఎప్పటికైనా సరే తప్పదు కదా అని ఇలాంటి ఆలోచనలు మనసులో ఉంటే వెళ్ళకపోవడమే మంచిది మిత్రమా. ఎందుకంటే నీకు అవసరమే కావచ్చు, కానీ అవతల వాళ్ళది జీవితం. ఒకరి ఎదుగుదల చూసి నీకు ఈర్ష్య, అసూయ, ద్వేషం వస్తున్నాయి అంటే నీ ఎదుగుదల అక్కడితో ఆగిపోయిందని అర్థం మిత్రమా. తొందరగా నిన్ను నువ్వు మార్చుకోకపోతే నా అనుకునే వాళ్ళు కూడా నిన్ను అసహించుకుంటారు. నిలకడలేని మనసుకు, నీతి తప్పిన మనిషికి ఈ సమాజంలో విలువుండదు మిత్రమా. మనిషికి నీతి ఉండాలి, కానీ మనసుకు నిలకడ ఉండాలి. నువ్వు నడుస్తుండగా పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చు, కానీ జీవితంలో పడిపోతే ఏ ఒక్కరూ కూడా ముందుకు రారు. నీకు నువ్వే నిలబడాలి మిత్రమా. నువ్వు 100 కోట్లకి అధిపతివైనా ఒక్క నిమిషం ఆయుస్సు కూడా కొనలేవని తెలుసుకో మిత్రమా. కోటి కోట్లకు వారసుడవైనా ఊపిరి పోగానే ఊరు బయట పారేస్తారని తెలుసుకో.
లక్షాధికారివైనా భిక్షాధికారివైనా శ్మశానంలో ఇద్దరూ సమానమని తెలుసుకో మిత్రమా. తన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవ్వరికి కూడా చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకి చేరుతాయి. అలాగే నువ్వు మంచివాడివి, చెడ్డవాడివా, గొప్పవాడివా ఎవ్వరి దగ్గర కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు మిత్రమా. సమయం సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. ఈ కాలంలో బంధాలు నిలబడాలంటే కొన్ని చూడకూడదు, కొన్ని మాట్లాడకూడదు, కొన్ని వినకూడదు మిత్రమా. తెలివైన వాడు బ్రతకడానికి వేటాడతాడు, వేటాడవాడికి దొరకకుండా తప్పించుకుంటాడు. బ్రతకడం చేతకానివాడు మాత్రమే మోసపోతాడు మిత్రమా. మోసం చేయడం అనేది మంచి ఆలోచనే, మోసపోకూడదు అనేది తెలివైన ఆలోచన. డబ్బే ముఖ్యం అనుకునే వారికి మంచితనం తక్కువ, మంచితనమే ముఖ్యం అనుకునే వారికి డబ్బు తక్కువ. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతల వారిని చులకనగా చూసే జబ్బు మాత్రం అస్సలు ఉండకూడదు మిత్రమా. ప్రేమ యొక్క గొప్పతనం ఒకరిపై ఒకరు నమ్మకం పెట్టుకోవడంలోనూ నమ్మించడంలోనూ ఉండదు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలోనే ఉంటుంది. ఈ ప్రపంచంలో అన్నిటికంటే అమూల్యమైనది నమ్మకం మిత్రమా. అది కలగడానికి ఏళ్ళు పడితే కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. నిప్పు కూడా చెదలు పట్టాయని నమ్మించగల మనుషుల మధ్య బ్రతుకుతున్నాము. అందుకే నిజం చెప్పినా సరే ఒక్కోసారి నేరమే అవుతుంది. సమస్య ఎక్కడ ఉందో అక్కడే మాట్లాడాలి. మరెక్కడ మాట్లాడినా సలహా వస్తుంది తప్ప సమాధానం రాదు మిత్రమా. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయు. అప్పుడే నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. వృద్ధాప్యంలో నీకు ఆసరాగా ఉండేది నీ సంతానం కాదు మిత్రమా, ఆ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం. ఏదైనా ఒక పనిని నువ్వు మనసులో ఎంత బలంగా అనుకుని ప్రారంభిస్తే అంత బాగా చేయగలుగుతావు. నీ ఎదురుగా ఎవరైనా సరే నిన్ను ఎదిరించి మాట్లాడితే నువ్వు సమాధానం చెప్పు మిత్రమా, తప్పులేదు. కానీ నీ గురించి పూర్తిగా తెలియకుండా నీ వెనక నుంచి ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నా సరే నువ్వు అస్సలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మంచి మాటలు వినేవారికి ఒకసారి చెప్పినా చాలు వింటారు. మంచి మాటలు అసలు వినడానికి ఇష్టపడిన వారికి 100 సార్లు చెప్పినా అది వృధా ప్రయాసే అవుతుంది. ప్రయత్నిస్తే లోహపు పాత్రను కరిగించి వాటిని మనం వేరొక ఆకృతిని ఇవ్వచ్చు.
మట్టి ప్రార్థన అంటే అలా అలా మార్చలేం కదా. మూర్ఖుల్ని కూడా అలానే మార్చలేం మిత్రమా. కాలం కూడా కలిసే వ్యక్తుల్ని నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తుల్ని నిర్ణయిస్తుంది. నీ ప్రవర్తన నీతో ఉండేవారిని మాత్రమే నిర్ణయిస్తుంది మిత్రమా. ఈ క్షణం బాగుంది అనుకునేలోపు మరొక క్షణం కన్నీళ్ళు పెట్టిస్తుంది జీవితం. కాలం పెట్టే పరీక్షల్లో జీవితం ఆఖరి పేజీ ఎలా ముగుస్తుందో ఎవ్వరికీ తెలియని సమాధానమే మిత్రమా. ఆడదాని విషయంలో పురుషుడు చేసే కొన్ని తెలివి తక్కువ పనుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక తెలివైన పురుషుడు స్త్రీ యొక్క గుణాన్ని చూసి ఆమెను వివాహం చేసుకుని జీవితంలో సుఖపడతాడు. కానీ తెలివి తక్కువ పురుషుడు స్త్రీ అందాన్ని చూసి ఆమెపై కామంతో వివాహం చేసుకుని జీవితంలో కష్టాల్ని అనుభవిస్తాడు. ఒక తెలివైన పురుషుడు భార్యకు అవసరమైన స్వేచ్ఛనిస్తూ ఆమెను పూర్తిగా తన నియంత్రణలో పెట్టుకుంటాడు. కానీ తెలివిలేని పురుషుడు భార్యకు ఎక్కువగా స్వేచ్ఛనిచ్చి ఆమెను అదుపు చేయలేక ఆమె చేతిలో కీలుబొమ్మ అవుతాడు మిత్రమా. తెలివైన పురుషుడు ఎప్పుడు కూడా నలుగురిలో తన భార్య పరువును కాపాడుతాడు, భార్యకు తగిన గౌరవాన్ని ఇస్తాడు. కానీ తెలివి తక్కువ పురుషుడు తన తల్లి ముందు, బంధువుల ముందు భార్యను తక్కువ చేసి చులకనగా మాట్లాడతాడు. ఒక తెలివైన పురుషుడు స్త్రీ యొక్క కామ కోరికలు తీర్చి ఆమెతో పాటు తను కూడా సుఖపడతాడు మిత్రమా. కానీ తెలివి తక్కువ పురుషుడు స్త్రీని సుఖపెట్టలేక ఆమెను పరుల పాలు చేసి అతను వీధిన పడతాడు. తెలివిగల పురుషుడు ఎప్పుడు కూడా తన సంపాదన గురించి ఎవ్వరికీ చెప్పడు. తన పూర్తి సంపాదనను భార్యకు అస్సలు తెలియనివ్వడు. కానీ తెలివి తక్కువ పురుషుడు తన సంపాదన గురించి అందరికీ చెప్పుకుంటాడు. బంధువులు మరియు స్నేహితుల చేతుల్లో ఎప్పుడు కూడా మోసపోతూ ఉంటాడు మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.